Welcome to TeluguNow News Bulletin. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. కాకరేపుతున్న ఎమ్మెల్సీలు కె కవిత, తీన్మార్ మల్లన్న జగడం. తెలంగాణలో ఎమ్మెల్సీ జగడం ఒక్కసారిగా రాజకీయాల్లో వేడి పెంచాయి. ఇటీవల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీ రిజర్వేషన్ అంశంపై ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో దీనిపై జాగృతి కార్యకర్తలు సీరియస్ అయ్యారు. ఏకంగా క్యూ న్యూస్ ఛానల్పై మూకుమ్మడిగా దాడికి దిగారు. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం వెనుక తమ పోరాటాలు ఉన్నాయంటూ కవిత సెలబ్రేషన్స్ చేసుకున్నారు. దీనిపై తీన్మార్ మల్లన్న స్పందిస్తూ రావులకు బీసీలకు ఏం పొత్తు అంటూ ఫైర్ అయ్యారు. బీసీలకు ఏం చేస్తే నీకెందుకు, నువ్వేమన్నా బీసీవా, కంచం పొత్తుందా మంచం పొత్తుందా అంటూ ఎమ్మెల్సీ కవితపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలతో వివాదం చెలరేగింది. ఇదే వివాదంపై ఇరువురు ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారు. కాగా మల్లన్న ఆఫీస్పై జాగృతి కార్యకర్తలు దాడి, మల్లన్న గన్మ్యాన్ చేసిన కాల్పు ఘటనపై ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది. మరోవైపు ఈ విషయంపై ఇప్పటి వరకు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావులు స్పందించకపోవడంపై చర్చ రాజుకుంది. దీనిపై కల్వకుంట్ల కుటుంబం ఎలా స్పందిస్తుందనే ఉత్కంఠ కూడా నెలకొంది. బిఎడ్ కోర్సుల కోసం తెలంగాణ నోటిఫికేషన్. రెండేళ్ల బిఎడ్ కోర్సుల కోసం Telangana education common entrance test 2025 admission notification July 14న విడుదలైంది. రిజిస్ట్రేషన్లు జూలై 21 నుంచి ప్రారంభమవుతాయి. Special quota certificate verification July 23 నుంచి 26 వరకు జరుగుతుంది. సీట్ల కేటాయింపు ఆగస్టు 9న, తరగతులు ఆగస్టు 18 నుంచి ప్రారంభమవుతాయని అధికారులు వెల్లడించారు. రెండేళ్ల బిఎడ్ కోర్సుల కోసం Telangana education common entrance test 2025 admission నోటిఫికేషన్లు జూలై 14న విడుదలైంది. రిజిస్ట్రేషన్లు జూలై 21 నుంచి ప్రారంభమవుతాయి. Special quota certificate verification July 23 నుంచి 26 వరకు జరుగుతుంది. సీట్ల కేటాయింపు ఆగస్టు 9న, తరగతులు ఆగస్టు 18 నుంచి ప్రారంభమవుతాయని అధికారులు వెల్లడించారు. రోహిత్ వేముల ఆత్మహత్య కేసు పునర్పరిశీలన. 2016లో హైదరాబాద్ యూనివర్సిటీలో దళిత రీసెర్చ్ స్కాలర్ రోహిత్ వేముల ఆత్మహత్య కేసును పునర్పరిశీలించాలని తెలంగాణ ప్రభుత్వం హైకోర్టులో నోటీసు దాఖలా చేసింది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ఎవరిని వదిలిపెట్టబోమని రాహుల్ గాంధీ సూచనల మేరకు విద్యాసంస్థల్లో వివక్షను అరికట్టేందుకు రోహిత్ వేముల యాక్ట్ తీసుకొస్తామని జూలై 12న ప్రకటించారు.
చారిత్రక బొబ్బిలి వీణకు వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ గుర్తింపు. చారిత్రక బొబ్బిలి వీణకు అరుదైన గుర్తింపు లభించింది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ పథకం కింద బొబ్బిలి వీణ ఎంపికైంది. అయితే ఈ అవార్డును విజయనగరం జిల్లా కలెక్టర్ జూలై 15న ఢిల్లీలోని ప్రగతి మైదానం భారత మండపంలో జరిగే కార్యక్రమంలో అందుకోనున్నారు. బొబ్బిలి వీణ సరస్వతి వీణగా ప్రసిద్ధిగాంచింది. ఈ సంగీత వాయిద్యాన్ని దేశంలోనే కాకుండా విదేశాల్లోనూ గర్వంగా చూస్తారు. ఈ సంగీత వాయిద్యాన్ని దేశంలోనే కాకుండా విదేశాల్లోనూ గౌరవంగా చూస్తారు. వీణ నిర్మాణంలో పనస ఇంకా సంపంగి చెక్కలు ఉపయోగించడం ప్రత్యేకత. ఇక్కడ తయారయ్యే గిఫ్ట్ వీణలు కూడా విశేషంగా ఆదరణ పొందుతున్నాయి. వీటిని జ్ఞాపకాలుగా ప్రసిద్ధి వ్యక్తులకు బహుకరించడం ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది. బొబ్బిలి వీణ ఇప్పటికే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక గౌరవాలను సంపాదించింది. 1996 డిఎస్సి క్వాలిఫైడ్ అభ్యర్థులకు ఏపీ హైకోర్టులో ఊరట. 1996లో డిఎస్సి క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. మినిమం టైం స్కేల్ పద్ధతిలో టీచర్ పోస్టులు ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. 1998, 2008 అభ్యర్థులకు ఇచ్చినట్టు తమకు కాంట్రాక్ట్ పద్ధతిలో పోస్టింగ్లు ఇవ్వాలని 1996 డిఎస్సి అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఇన్నేళ్ల తర్వాత వారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. అర్హులను బట్టి ప్రభుత్వ పాఠశాలలో కాంట్రాక్ట్ పద్ధతుల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఏపీ హైకోర్టు ఆదేశించింది. మూడు రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాలకు కొత్త గవర్నర్ల నియామకం. జూలై 14న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దేశంలోని మూడు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు కొత్త గవర్నర్లను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో భాగంగా గోవాకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పి అశోక్ గజపతి రాజు గవర్నర్గా నియమితులయ్యారు. ఇక హర్యానాకు ఆషిమ్ కుమార్ ఘోష్ను, లడఖ్ కేంద్రపాలిత ప్రాంతానికి కవీందర్ గుప్తాను లెఫ్టినెంట్ గవర్నర్గా నియమించారు. అన్ని రాష్ట్రాల్లో ఓటర్ జాబితా సమగ్ర సవరణ ప్రక్రియ. వచ్చే నెల నుంచి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఓటర్ జాబితా సమగ్ర సవరణను చేపట్టేందుకు కేంద్ర ఎన్నికల సంఘం రెడీ అవుతుంది. దీనికోసం ఎన్నికల యంత్రాంగాలను సిద్ధం చేస్తుంది. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్తో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ ఓటర్ల జాబితా సమగ్ర సవరణను మొదలుపెట్టడానికి ఈసీ సన్నాహాలు చేస్తుంది. దీంతో వివిధ రాష్ట్రాల చీఫ్ ఎలక్ట్రల్ అధికారులు ఆయా రాష్ట్రాల్లో తాజా ఓటర్ల జాబితాను బయటకు తీసుకొస్తున్నారు. అయితే ఓటర్ జాబితా సమగ్ర సవరణను ఈసీ చేపట్టడం అనేది రాజ్యాంగబద్ధమైన అంశమేనని, బీహార్లో ఆ ప్రక్రియను నిర్వహించొచ్చని గత వారం సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కాగా దేశవ్యాప్తంగా ఈ డ్రైవ్ను చేపట్టే అంశంపై జూలై 28 తర్వాతే కేంద్ర ఎన్నికల సంఘం తుది నిర్ణయం తీసుకుంటుందని అధికార వర్గాలు అంటున్నాయి. భూమికి తిరిగి వచ్చిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా. భారత వైమానిక దళ గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా సహా ఆక్సియం 4 మిషన్ వ్యోమగాములు జూలై 14న డ్రాగన్ అంతరిక్ష నౌకలో ఐఎస్ఎస్ నుంచి భూమికి తిరిగి వస్తున్నారు. NASA commercial crew program manager Steve Switch ఈ విషయాన్ని ధృవీకరించారు. మిషన్ను జూలై 14న ఆన్ డెక్ చేసి ఫ్లోరిడా తీరంలో ల్యాండింగ్ చేయనున్నారు. భూమికి చేరుకున్న తర్వాత మైక్రోగ్రావిటీ వాతావరణం నుంచి భూమి గురుత్వాకర్షణకు తిరిగి అలవాటు పట్టడానికి కాస్త సమయం పడుతుంది. ఈ ప్రక్రియలో కండరాల బలహీనత, రక్త ప్రవాహ మార్పులు, సమతుల్యత సమస్యలు ఎదుర్కోవచ్చు. కాబట్టి వ్యోమగాములు వైద్యుల పర్యవేక్షణలో ఉంటారు. 2025 జూన్ 25న ఫ్లోరిడాలోని కెనెడీ స్పేస్ సెంటర్ నుంచి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా ఐఎస్ఎస్కు చేరుకోనున్నారు శుభాంశు శుక్లా. దేశవ్యాప్తంగా మాన్సూన్ రెండో దశ ప్రారంభం. భారత వాతావరణ శాఖ ప్రకారం జూలై 14న దేశవ్యాప్తంగా మాన్సూన్ రెండో దశ తీవ్రమైంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా అనేక రాష్ట్రాల్లో మధ్యస్థం నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్లో 15 జిల్లాలకు భారీ వర్షం హెచ్చరిక జారీ చేశారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.